ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
Bigg Boss season eight promo release అయింది. ఆ, ఏం చెప్తారు దీని మీద?
చాలా హిడెన్ సీక్రెట్స్ ఉన్నాయి యాక్చువల్లీ. లిమిట్లెస్ సింపుల్గా వీళ్ళు ఎంచుకున్న టాపిక్. ముందే ఆలోచించుకోండి, అడిగావా అన్లిమిటెడ్గా దాన్ని నువ్వు భరించాల్సి వస్తుంది అన్నట్టుగా ఉంది. ఫస్ట్ తాళం పగలగొట్టి షట్టర్ తీశాడు ఒక దొంగ, అంటే ఒక కంటెస్టెంట్ లోపలికి వచ్చాడు అని మనం అర్థం చేసుకోవాలి. అలా సింకింగ్ సత్య చేశాడు ఆ క్యారెక్టర్. లోపలికి వచ్చిన తర్వాత ఆయన ఏదో ఉంటుంది అనుకుంటే అక్కడ బోలెడన్ని ఉన్నాయి ఐటమ్స్. అంటే వీళ్ళు కూడా హౌస్లోకి ఏదో సాధారణంగా ఏముంటుందిలే అని వస్తే అక్కడ వీళ్ళకి తెలియకుండా ఇంకేవేవో ఉంటాయి, సర్ప్రైజ్లు ఉంటాయి. నెక్స్ట్ ఆ తర్వాత అలా అలా తిరిగాడు, మోనాలీసా అద్దం, అద్దం ఇటువైపు మోనాలీసా, వెనక వైపు అద్దం, అది చూపించారు. అంటే ఏంటి రియాలిటీ, మోనాలీసా చూడడానికి అందంగానే ఉంటుంది, కానీ నెక్స్ట్ అద్దం అసలు రూపం నీకు నువ్వు చూసుకున్నప్పుడు ఏముంటుంది అనేది హౌస్లో బయటపడుతుంది. ఆ తర్వాత అలీబాబా అద్భుత దీపాన్ని రుద్దగా అదృష్టం కలిసి వచ్చినట్టుగా nagarjuna గారు వచ్చారు. సో వీళ్ళకు కూడా ఏదో అదృష్టం కలిసి వస్తుంది ఈ హౌస్లో అని చెప్పేసి, నేను కింగ్, వరాలు ఇచ్చే కింగ్ అంటాడు. సో వీళ్ళందరికీ ఏదో ఒక వరాలు ఇస్తాడు. ఆ వరాన్ని వీళ్ళు ఆచితూచి ఎంపిక చేసుకోవాలి, ఎందుకంటే అది అన్లిమిటెడ్గా వస్తానే ఉంటుంది, తర్వాత దాన్ని భరించాలి. సింపుల్గా చెప్పాలి అంటే మనం ఎకనామిక్స్ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటే law of diminishing marginal utility లాగా అయిపోతుంది. నీకు ఫస్ట్ బాగా ఆకలితో ఉన్నవాడికి ఒక యాపిల్ ఇస్తావు, హాయిగా తింటాడు. రెండో యాపిల్ ఇస్తావు, మొదటిది తిన్నంత ఇది లేకుండా ఓ ప్రకారంగా తింటాడు. మూడోది ఇస్తావు, పర్వాలేదులే అని తింటాడు. నాలుగోది ఇస్తావు, ఇక చాలే అనుకుంటాడు. ఐదోది ఇస్తావు, ఇక్కడ దాకా వస్తుంది. ఆరోది ఇస్తావు, ఇక్కడ దాకా వస్తుంది. ఏడోది ఇస్తే ఉన్నదంతా బయటకు వస్తుంది. అర్థమైంది కదా? జస్ట్ సేమ్ ఇలాగే, అంటే ఎంచుకునేటప్పుడే జాగ్రత్తగా ఎంచుకోవాలి. సో ఇప్పుడు ఎకనామిక్స్లో కూడా ఈ సూత్రం తప్పు, నేను చెప్తున్నా విను. Law of diminishing marginal utility అందరికీ వర్తిస్తుంది అన్నారు కదా, అంటే ఏదైనా సరే తీసుకున్న కొద్దీ తీసుకున్న కొద్దీ మనిషి యొక్క కోరిక తగ్గిపోతుంది అనేది, ఇది తప్పు. అది తాగుబోతుకు వర్తించదు. తీసుకున్న కొద్దీ వాడికి తృప్తి పెరుగుద్దే తప్ప తగ్గదు. అలాగే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో కూడా వీళ్ళు ఇచ్చే అన్లిమిటెడ్ ఏదైతే ఉందో వాడు తెలివిగా వ్యవహరిస్తే ఓకేనా, అది వాడికి తృప్తినివ్వచ్చు. ఇది ఓవరాల్గా ఈ ప్రోమోకు ఉన్నటువంటి మీనింగ్. సో చాలా తెలివిగా డిజైన్ చేశారు ప్రోమోనే, ఇంత తెలివిగా డివైన్ డిజైన్ చేశారు అంటే హౌసింగ్ ఎలా ఉంటుందో అన్న ఆతృత అందరిలోనూ పెరిగింది. కాకపోతే కొంచెం మంచి కంటెస్ట్లను తీసుకొచ్చి ఎక్కువ కాంట్రవర్సీలకి పోకుండా అందంగా షోని ప్రారంభించి ముగింపు చేస్తే నీట్గా ఉంటుంది అందరికీ.
ఓకే.
అదొకటే చెప్పదలుచుకున్నాను.